కొత్త ఏడాది వేడుకలు సమీపిస్తున్న వేళ నార్కొటిక్ బ్యూరో అధికారులు అప్రమత్తమయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక పోలీసులతో కలిసి ప్రత్యేక తనిఖీలు చేపట్టారు. ఇందులో భాగంగా ఈ నెల 1 నుంచి ఇప్పటి వరకు 4కోట్ల 45 లక్షల రూపాయల విలువ గల మాదక ద్రవ్యాలు సీజ్ చేశారు. 315 మంది నిందితులను అరెస్ట్ చేసిన పోలీసులు టీజీ నాబ్ అధికారులతో కలిసి సంబరాలపై ప్రత్యేక నిఘా పెట్టారు.
హైదరాబాద్లో నూతన సంవత్సరం వేడుకల్లో డ్రగ్స్ విక్రయించేందుకు రవాణా చేస్తున్న ఇద్దరు నిందితులను టీజీ న్యాబ్, సంగారెడ్డి జిల్లా టాస్క్ ఫోర్స్ పోలీసులు సంయుక్తంగా పట్టుకున్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ఇస్నాపూర్ శివారులో అనుమానాస్పదంగా ఉన్న ఇద్దరు వ్యక్తులను పట్టుకుని విచారించగా విషయం వెలుగులోకొచ్చింది. వారి వద్ద నుంచి కిలో ఎండీఎంఏ నిషేధిత డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు. వీరిద్దరూ డ్రగ్స్ కేసులో పాత నేరస్తులైన ముంబైకి చెందిన మహమ్మద్ సలీం అబ్దుల్ హమీద్ షేక్, ముఖేష్ దుబేలుగా గుర్తించారు.
న్యూ ఇయర్ పార్టీలు లేదంటే మిగతా వాటిలో టార్గెట్ చేసుకుని డ్రగ్ పెడ్లర్స్ కానీ ఇవన్నీ వస్తున్నారని మన ఇన్ఫర్మేషన్ రావడంతో మనం యాక్షన్లోకి దిగడం జరిగింది. లోకల్ పోలీసు, టీజీఏఎన్బి అందరం కలిసి కష్టపడి పనిచేస్తున్నాం. లాస్ట్ ఒక 12-14 రోజుల్లో 4.5 కోట్ల విలువైన డిఫరెంట్ డ్రగ్స్ పట్టుకోవడం జరిగింది. దానిలో సంగారెడ్డి పోలీస్ చాలా చెప్పుకోదగిన ఎఫర్ట్ అది. దానివల్ల ఒక పెద్ద నెట్వర్క్ మనం ఛేదించడం జరిగింది. అంతర్రాష్ట్ర ఎండిఎంఏ సప్లై చేసే ముఠాను పట్టుకోవడం జరిగింది. ఇదంతా ఎఫర్ట్స్ కంటిన్యూస్గా చేస్తున్నాం టీజీఏఎన్బి. అట్లానే బెంగళూరు నుంచి నైజీరియన్స్ వస్తుంటే వాళ్ళని కూడా పట్టుకోవడం, ఇట్లాగా మన తెలంగాణలోనే కాకుండా బయట నుంచి ఎక్కడి నుంచి అయినా వస్తున్నా కూడా టీజీ న్యాబ్ వాళ్ళని వదలదు. లోకల్ పోలీస్ సహాయంతో వాళ్ళని పట్టుకోవడం గ్యారంటీగా జరుగుతూ ఉంది.
Telangana యాంటీ నార్కోటిక్స్ బ్యూరో 2025 నూతన సంవత్సర వేడుకలకు పటిష్టమైన చర్యలు చేపట్టింది. అందులో భాగంగా మాదక ద్రవ్యాల అక్రమ వ్యాపారం చేస్తూ యువతను మత్తులో ముంచుతున్న నిందితులపై నిఘా పెట్టి కేసులు నమోదు చేస్తున్నారు. నగరంలోని పబ్బుల్లో యజమానులు వేడుకల వేళ అప్రమత్తంగా ఉండాలంటూ అవగాహన కల్పిస్తున్నారు.
అరౌండ్ ఇప్పటిదాకా ఒక 20,000 ఎకరాల గాంజా తోటని ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో డిస్ట్రాయ్ చేయడం జరిగింది. ఇప్పటికీ ఇంకా ఇన్ కేసు ఏమైనా వస్తుంటే కూడా ఈ ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో చెక్కింగ్ కానీ మన వైపు తెలంగాణలో ఏదైతే మెయిన్ రూట్స్ ఐడెంటిఫై చేసామో వాటి చెక్కింగ్ కంటిన్యూస్ చేస్తున్నాం. Second thing, all the pub owners కానివ్వండి, ఎక్కడైతే పార్టీలు జరుగుతున్నాయి లోకల్ పోలీస్ సహాయంతో will have a meeting. వాళ్ళు అవేర్నెస్ తీసుకొస్తున్నాం దట్ ఎవరైనా మీ ప్రిమైసెస్లో వాళ్ళ ప్రిమైసెస్లో ఎటువంటి డ్రగ్స్తో కానివ్వండి ఎటువంటి రాకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలి వాళ్ళు మేము మానిటర్ చేస్తున్నాం. So that they should not come into our state and it will be a continuous process.
కొత్త ఏడాది సంబరాలు కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా జరుపుకోవాలని, డ్రగ్స్ కేసుల్లో ఇరుక్కొని జీవితాలు నాశనం చేసుకోవద్దని యువతకు టీజీ న్యాబ్ సందేశం ఇచ్చింది. మాదక ద్రవ్యాలను గుర్తించడంలో నార్కోటిక్ డిటెక్షన్ డాగ్స్ ప్రముఖ పాత్ర పోషిస్తున్నాయని పేర్కొంది. డ్రగ్స్ కు సంబంధించి ఎలాంటి సమాచారం ఉన్నా తమకు తెలియచేయాలని టీజీ న్యాబ్ పిలుపునిచ్చింది.